Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. రోజు రోజుకు విమర్శలు పెరుగుతున్నాయి. ప్రభుత్వ అధికారులపై ఒత్తిడి అంతకన్నా మరింత పెరుగుతుంది. ఎమోషనల్ బ్లాక్మెయిల్ అంతకన్నా ఇంకెక్కువ అవుతుంది. మరి హైడ్రా కంటిన్యూ అవుతుందా, ఇక హైడ్రాని అటకెక్కిస్తారా అనేవే ఇప్పుడు సగటు పొలిటీషియన్ నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి, ఇంకా సగటు సామాన్యుల నుంచి ఎదురయ్యే ప్రశ్నలు. సో వీటిపైనే Telangana Politics సర్కిల్స్లో తెగ ప్రచారం జరుగుతుంది. మరి తర్వాత జరగబోయేది ఏంటి? శశబిశలు లేవు, అంతా క్రిస్టల్ క్లియర్. బతిమిలాడినా, వేడుకున్నా, భామాలినా, భయపెట్టినా, బెదిరించినా తగ్గేదేలే, వెనకడుగు వేసేదేలే. ఏ లక్ష్యంతో అయితే హైడ్రాను ప్రారంభించామో ఆ లక్ష్యం నెరవేరే వరకు ముందుకు సాగడమే తప్ప వెనకడుగు వేసేది లేదు. ఇందులో మీకు ఎలాంటి డౌట్స్ అవసరం లేదు. ఇలా ఉన్నది ఉన్నట్టు ముఖం మీద కొట్టినట్టు చెప్పేస్తున్నారు Cm Revanth Reddy. హైడ్రా ఇక నుంచి ముందుకు వెళ్తుంది తప్ప ఆగిపోవడం లేదనే ప్రశ్న చెప్తున్నారు ఆయన. సో కాస్త బాధగా, మరి కాస్త నష్టం చేకూర్చిన కొందరికి నష్టం జరిగిన హైడ్రా దూకుడుగా ఉండాల్సిందే. ఎందుకంటే హైడ్రా దూకుడుగా ఉంటేనే చెరువులను చెరపట్టిన వారి పీడ విరగడవుతుంది, భూములు ఫ్రీ అవుతాయి, వారి ప్రవాహానికి ఎలాంటి అడ్డు అదుపు ఉండదు. సో లేదంటే ఇప్పుడు జరుగుతున్న ఉపద్రవాలను చూస్తూనే ఉన్నాం కదా, ఇదే విషయాన్ని చెప్తున్నారు Cm Revanth Reddy. సో కొన్ని రోజులుగా ఓ చర్చ నడుస్తుంది, ఇక హైడ్రా పని అయిపోయింది, దాన్ని మెల్లిమెల్లిగా నిర్వీర్యం చేస్తారని. కానీ వారి అనుమానాలన్నీ ఇప్పటికే పటాపంచలయ్యి ఉంటాయి. దీని కొనసాగింపుగా మరికొన్ని డీటెయిల్స్ రిలీజ్ చేసింది హైడ్రా. ఇప్పటి వరకు 23 ప్రాంతాల్లో ఆక్రమణలు గురి చేశామని చెప్పింది హైడ్రా. సో అంతేకాదు, మొత్తం 262 అక్రమ కట్టడాలను నేలమట్టం చేసి 111 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకుంది. కాబట్టి పని ఎక్కడా ఆగలేదు. అయితే రేవంత్ ఆలోచన హైడ్రాతో మరింత ఆగిందా, లేదా నిజానికి మూసీ నది సుందరీకరణపై అధికారంలోకి వచ్చినప్పుడే ఫోకస్ చేశారు సీఎం రేవంత్. సో లండన్లోని థేమ్స్ నది తరహాలో మూసీని డెవలప్ చేయాలనుకుంటున్నారు రేవంత్ రెడ్డి. ఇప్పటికే మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ ప్రాజెక్టుకు శ్రీకారం చుట్టారు ఆయన. ఇప్పుడు ఇదే విషయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నారు. సో ఆక్రమణల విషయంలో జాలి దయ అవసరం లేదంటున్నారు ఆయన. ఎందుకంటే ఒక్కసారి కాంప్రమైజ్ అయితే అసలు లక్ష్యం నీరు గారిపోతుంది కాబట్టి. సో నిజంగా హైదరాబాద్ గురించి చాలా ఆక్రమణలు గురవుతుంది, చాలా ఆక్రమణలు ఉన్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఒక్కసారి ఆక్రమణలు తీస్తే మాత్రం చరిత్ర పుటల్లో రేవంత్ పేరు లిఖించబడుతుంది. అందుకే డైరెక్ట్గా అందరినీ హెచ్చరిస్తున్నారు, మీ అక్రమ నిర్మాణాలను మీరే కూల్చేయాలి, లేదంటే మేమే వచ్చి కూల్చేస్తామంటున్నారు. ఇది హైడ్రా విషయంలో ఇచ్చిన క్లారిటీ. ఇక మూసీ చుట్టుపక్కల ఉన్న నిర్మాణాల విషయంలో మాత్రం ఆయన కాస్త జాలి చూపించారు. మూసీ పరివాహక ప్రాంతంలో గుడిసెలు వేసుకున్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామన్నారు. నిజానికి చాలామంది మూసీ పరివాహక ప్రాంతంలో గుడిసెలు వేసుకుని జీవిస్తున్నారు ఎప్పటి నుంచో. సో అందుకే వారి సౌలభ్యం కోసం ఈ నిర్ణయం తీసుకున్నామన్నారు. ఆక్రమణల విషయంలో అష్టదిగ్బంధనం చేస్తున్నారు సీఎం రేవంత్. ఆక్రమణలు కూల్చేస్తున్నారు, కొత్త నిర్మాణాలకు అనుమతులు ఇవ్వడం లేదు. సో ఇదే సమయంలో ఈ ఆక్రమణలకు వంత పాడిన వారి భరతం కూడా పడుతున్నారు. అంతేకాదు, హైడ్రాను మరింత బలోపేతం చేసేందుకు చర్యలు ఇప్పటికే మొదలయ్యాయి. హైడ్రాకు ప్రత్యేకంగా పోలీసు అధికారులను కేటాయించారు. 15 మంది సీఐ స్థాయి అధికారులు, 8 మంది ఎస్ఐ స్థాయి అధికారులు ఇప్పుడు హైడ్రా కోసం పనిచేస్తున్నారు. కాబట్టి అన్స్టాపబుల్గా హైడ్రాను ముందుకు వెళ్ళడమే కానీ ఆగే సవాలు లేదు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.